విద్యార్థులు ఈ మధ్యకాలంలో ఆచార్యుల మానసిక హార్దిక అస్వస్థత వల్ల చనిపోతుండటం బాధే. చనిపోవద్దు అనడానికే దీన్ని ముద్రింపించాను. ఉన్నవాడు అది ఏదన్నా కానివ్వండి, లేనివాణ్ణి హింసిస్తాడు, బలహీనుణ్ణే చంపేస్తారు. అది రూలు, అది భారత జాతి హక్కు, దిక్కుమాలిన వ్యవస్థ. హింస హింసకి చస్తే ఒక్క బ్రతుకులో ఎన్నిసార్లు చావాలి? చావరాదు, బ్రతకాలి. ఏటికి ఎదిరీదేవాడే మొగోడు, తల వంచరాదు. నేను వీడిని హింసించలేనని హింస సిగ్గుపడాలి. అదే విజయం, అదే సందేశం, అదే అవసరం. విద్యా సంపన్నులవుతున్న భారతీయ యువతీ యువకులు పీడనను హింసను గడ్డి పరకలుగా తీసేసే ధైర్యం పొందటానికి ఈ నవల ఏమాత్రం దోహదం చేసినా అదృష్టవంతుణ్ణి. కొలకలూరి ఇనాక్ శుభాకాంక్షలతో అని చెప్పి రాశారు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పులులబోను నేను అని చెప్పినట్టు చెప్పిన చెప్పి చిన్న మాట అని రాసినటువంటి కొలకలూరి ఇనాక్ గారు నవలని ఇప్పుడు మనం చదివేసుకుందాం. మరి.